అనకాపల్లి నుండి మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. అనకాపల్లి జిల్లా చోడవరం సబ్ జైలు నుంచి ఇద్దరు ఖైదీలు పరారయ్యారు. సిబ్బందిపై దాడి చేసి పారిపోయారు రిమాండ్ ఖైదీలు. రిమాండ్ ఖైదీలు రవికుమార్, రాము కోసం ప్రస్తుతం గాలిస్తున్నారు పోలీసులు. హెడ్ వార్డెన్ పై సుత్తితో దాడి చేసి తాళాలు తీసుకొని పారిపోయారు ఆ ఇద్దరు ఖైదీలు. పెన్షన్ డబ్బులు కాజేసిన కేసులో నిందితుడిగా ఉన్నాడు రవికుమార్. ఇక చోరీ కేసులో నిందితుడిగా ఉన్నాడు బెజవాడ రాము. చోడవరం సబ్ జైలుకు చేరుకున్నారు ఎస్పీ తుహిన్ సిన్హా. ఘటనపై ఆరా తీశారు. జైలు సిబ్బందిని ప్రశ్నించారు. ప్రస్తుతం సీసీటీవీ ఫుటేజ్ ను చూస్తున్నాం. వార్డెన్ పై ఎలా సుత్తితో దాడి చేసి ఇద్దరు ఖైదీలు, రిమాండ్ ఖైదీలు ఎలా పారిపోయారో చూస్తున్నాము. జైలు అధికారిపై ఖైదీలు దాడి చేస్తున్న దృశ్యాలను సీసీటీవీ ఫుటేజ్ లో చూడొచ్చు. అయితే తనపై దాడి జరుగుతున్నా కూడా ఆ ఖైదీలు తప్పించుకోకుండా తీవ్రంగా పోరాడారు విధుల్లో ఉన్న ఆ పోలీస్ ఆఫీసర్. మనం సీసీ ఫుటేజ్ లో చాలా క్లియర్ గా చూస్తున్నాం. ఆ ఇద్దరు ఖైదీలు సుత్తి పట్టుకొని ఆ వార్డెన్ పై దాడి చేస్తున్నా సరే వారిని వారించే ప్రయత్నం చేశారు, వారిని పట్టుకునే ప్రయత్నం చేశారు. వారి పారిపోకుండా తన వంతు తన ప్రయత్నం చేశాడు. కానీ చివరికి గాయాలు పాలయ్యాడు. దీంతో వాళ్ళిద్దరూ తాళాలు తీసుకొని బయటికి పారిపోయారు ఆ ఇద్దరు ఖైదీలు.
ఆ సపోర్టింగ్గా తీసిన ముద్దాయి ఈడు కలిపి వచ్చి ఆ ముద్దాయి నా పైన తోసేసి హ్యామర్ తీసుకుని నా పైన అటాక్ చేసి, నేను గింజుకునేటప్పటికి నా చేతిలో ఉన్న తాళాలు లాక్కుని గేట్ తీసి కొట్టేసిన దాని మీద నేను కొద్దిగా మైల్డ్గా ఉన్నాను. తాళాలు నా చేతిలో లాగేసుకుని గేట్ తీసుకుని వెళ్ళిపోయాడు. అదే సందర్భంలో ఆడుతూ ఉన్న కిచెన్ నందు హెల్ప్ చేసిన ముద్దాయి కూడా పట్టుకున్నట్టు వెళ్ళిపోయి ఆడు కూడా ఎస్కేప్.